చూస్తున్నారు కదా ప్రెసెంట్ అయితే మనం మలేషియన్ ట్విన్ టవర్స్కి అయితే వచ్చేసినాము ఫైనల్గా. సో అసలు నేను కళ్ళ కూడా అనుకోలేదు మలేషియన్ ట్విన్ టవర్స్ నా కళ్ళతో చూస్తా అని చెప్పేసి. నా కళ్ళతో నేను చూడడమే కాదు మీకు కూడా చూపిస్తున్నాను ఈరోజు. చూడండి మలేషియన్ ట్విన్ టవర్స్. నేను అదేదో ఏదో ఒక సినిమాలో చూశాను, నాగార్జున్దో ఏదో సినిమాలో చూసిన. సో ఇక్కడ ఈ మలేషియన్ ట్విన్ టవర్ దగ్గర ఒక సినిమాలో చూసిన అప్పుడు అనుకున్నాను అబ్బాయి ఏం టవర్స్ రా బాయ్ అని అనుకున్నాను. బట్ మనతో ఏమవుతాయిలే అనుకున్నాను. బట్ ఫైనల్గా అయితే కొన్ని సంవత్సరాల తర్వాత మలేషియన్ ట్విన్ టవర్ చూసే అదృష్టం అయితే మనకు దక్కింది. నా కళ్ళతో పాటు మీకైతే చూపిస్తున్నాను. చాలా తక్కువ మంది బ్లాగర్స్లో, ట్రావెల్స్ వాళ్ళలో చాలా తక్కువ మంది మీకు ఇలాంటి అద్భుతం అనేది చూపిస్తారు. అందులో నేను ఒకరిగా గుర్తించండి నన్ను. మీరు గుర్తించడం వల్ల ఏమవుతుందంటే నాకు కూడా కొంచెం మోటివేషన్ అవుతుంది. ఇంకా ఇలాంటివి చాలా చూపించడం కోసం అయితే నేను ప్రయత్నం చేస్తాను. సో ఈరోజు ఏంటంటే కొంచెం వర్షం పడడం వల్ల జనాలకైతే కొంచెం ఇబ్బందిగా ఉంది. వర్షం లేకపోతే ఇంకా చాలా బాగుంటుండే. ఈరోజు అయితే ఫుల్ వర్షం ఉన్నది. చూస్తున్నారు కదా మలేషియన్ ట్విన్ టవర్ దగ్గర అయితే మనం ఈ వీడియో అయితే కవర్ చేయడం జరుగుతుంది.
背景要正要全。
往那边去一点，这边，这边，这一边，好，中间了。好，看看，看了。